nagachaitanya sobhita పెళ్లికి సంబంధించిన కొన్ని షాకింగ్ నిజాలు ఇప్పుడు బయటకు వచ్చాయి. సమంతతో నాగచైతన్య రెండు వేల ఇరవై ఒకటిలో విడిపోవడం జరిగింది. అయితే అప్పుడు నుంచి మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో నాగచైతన్య పెళ్లి చేసుకున్నాడు. అయితే మధ్యలో ఏం జరగకుండానే వీరు పెళ్లి చేసుకున్నారా అనే డౌట్స్ చాలామందికి వచ్చి ఉండొచ్చు. కానీ అది నిజమే అట. శామ్తో అలా రెండు వేల ఇరవై ఒకటిలో విడాకులైతే రెండు వేల ఇరవై రెండు నుంచి శోభిత విషయంలో చైతన్య ఫస్ట్ స్టెప్ తీసుకున్నాడట. తానే ఆమెతో మొదట చాట్ చేయడం స్టార్ట్ చేశాడట. నిజానికి సోషల్ మీడియాలో కూడా శోభిత కంటే నాగచైతన్యని ఫాలో చేయనప్పటికీ నాగచైతన్యనే ఆమెని ఫాలో అవుతూ ఉండేవాడట. ఆ తర్వాత తెలిసి అక్కడి నుంచి ఆమె అతన్ని ఫాలో చేసినట్టుగా రివీల్ చేసింది. ఇక అటు చాటింగ్లు స్టార్ట్ అయ్యి రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో మొదటిగా చైతుని కలిసినట్టుగా ఆమె మరో ట్విస్ట్ ఇచ్చింది. శామ్తో విడిపోయిన నెల వ్యవధిలోనే ఇదంతా జరిగిందని చెప్పవచ్చు. అక్కడి నుంచి తమ రిలేషన్ ప్రేమగా పెద్దల్ని ఒప్పించి పెళ్లిగా మారింది అని అసలు విషయం శోభిత రివీల్ చేసింది. దీంతో విడాకుల తర్వాత ఫస్ట్ అప్రోచ్ మాత్రం నాగచైతన్య సైడ్ నుంచి అయిందని చెప్పాలి. ఇక ఇవి పక్కన పెడితే రీసెంట్గానే చైతు తండేల్ అనే భారీ బ్లాక్ బస్టర్ని అందుకున్న విషయం తెలిసిందే. రీసెంట్గా ఈ జంట ఫోటోషూట్ కూడా చేసి అందరినీ అలరించారు.